డ్రైవర్ కొత్త హారన్ మార్చి టెస్ట్ చేశాడు ఏ తార్మ కొక్కారు నిన్నాను పిల్లర్ నిన్నాను నా కార్ నిన్నాను ఈ తుపాకార్లైతే అడ్జెంట్ కార్లు మార్చమను అసలే యా ఈ గ్రూపురం టెన్షన్ ఉరో అవునా ఐశ్వర్య నువ్వేం భయపడకు నేను వస్తున్నాను ఐశ్వర్య అబ్బ

అంటే అన్నా గోల చెన్న విధు తొందరగా రేపు చేయన్నా లేదంటే ఎల్లుండో నేనే ఎల్లుండో నేనే చేసాను అసలేకుండా ఉన్నాను అక్కడ ఐశ్వర్య అరుపులు పైనగిరి ఫ్లైట్ లో నేను ఉన్నాను ఇదంతా చూసి ఐశ్వర్య నన్ను కాపాడదాం బస్సుకు బ్రేకులు పడ్డాయి కింద నేను పడ్డాను నానైతే మీద బ్యాగ్ పడింది చాకలో మీరు పడ్డారు ఏంట్రా ప్రిన్సిపల్ గారిని సంగనెక్కించుకున్నా టెన్షన్ తో ఆయన నా చంకెక్కారు నాన్న చూడకుండా నువ్వు ఎప్పుడు బస్ దిగిపోనా మీకు ఎటు కనబడదు కదా అని ఊరి లోనే దిగిపోయాను మొత్తం అబ్జర్వ్ చేసి వస్తున్నాను ఇక్కడ సిక్స్టీన్త్ సెంచరీకి సంబంధించినటువంటి శిల్పాలు ఉన్నాయి ఎయిటీన్ సెంచరీకి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి రెండిటికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి సార్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బొమ్మల కాలేజీ కుర్రాళ్ళు బొమ్మల కోసం వచ్చారు మనకి బాగానే కిడుతుంది గురుగారు మీ పర్సనాలిటీయే పర్సనాలిటీ అండి అవునా మీ ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క కంట్రీలో చేసినట్టు ఉంటుందండి ఓహో మీరు మలేరియా మీద టైఫాయిడ్ వచ్చి చిక్కిపోయిన ఖాన్ లా ఉంటారండి చాపల్ పడకన ఆన్సర్ అంటే నీ జోక్లేటర్ బాబు మీరు బ్రాహ్మణులు కదా అవునైతే ఏటే కాస్ట్ ఫీలింగ్ తో పడట్లేదు నో నార్మల్ నా కాస్ట్ డాల్నకలే తెలుసా దాని కాస్ట్ నాకు తెలుసు కదా అలాంటావా ఏట బయట ఏట హైట ఏట ఫేస్ ఏట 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 <laughs> uh -huh. जाओ मछली जाओ, uh -huh. जाओ, जाओ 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 चाप्रेल तो नहीं ఎగురు ఇవి ము నది చేపలు వీటి మెదడు తోకలో ఉంటుంది అంటే పోతాయి పో అంటే వస్తాయి అందుకే నీటిలోకి జావ్ అన్నాము అవి ఒడ్డుకి ఆవ్ మా సంఖ్యలో పడ్డాయి అయితే అవి పోతాయి జావ్ అనండి వస్తాయి ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని కప్ప అంటాడు అయితే మరి మీరెవరో మీకే తెలవనప్పుడు నాకు ఎలా తెలుస్తుంది తోడా భయ్యా ఇవిగో చూడండి ఇవే బద్దెలి ఈ ఊళ్ళో ఏదైనా దొంగతనం జరిగినప్పుడు ఎవరు చేశారో తెలుసుకోవడానికి బద్దెలు వేస్తారు అక్షంతలు వాటి మీద వేస్తారు ఎవరి పేరు చెప్పినప్పుడు అవి కలిసిపోతాయో వాళ్ళు మరి కొమ్మ కొమ్మ చస్తుంది అప్పా గురించి మాట్లాడితే అప్ప గురించి మాట్లాడతాం ఇంతకీ ఎవరి పేరు చదువుతారు ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరు చదువుతారు నాను కానీ ఊరు కాదు కదా ఊరుకో వాటి మీద అక్షంతలు ఈ ఊరికి పెద్ద ఆవిడే చూసుకుంటుంది అమ్మా నీ శక్తిని చూపెట్టు దొంగెవరో బయట పెట్టు మరిడమ్మ నాగరాన్ని విజయం నేను తీశానా విజయం నేను తీశానా మా బాబాయ్ రామశంకరంగారు తీసారా రామశంకరంగారు తీసారా రామశంకరంగారు తీసారా మరిది వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా చిన్న చిన్నతల్లి తీసిందా చిన్నతల్లి తీసిందా మస్తాన్ సాహెబ్ తీసాడా మస్తాన్ సాహెబ్ తీసాడా చదంబరం నా నా చదంబరం నువ్వు కళ్ళు చదంబరం వాడు పళ్ళు చదంబరం అని వాడి పక్కింటి పంతులు గాడు అయితే నేను కాదా నాగరం నువ్వు తీసావా నాగరం నా తీనేదా నువ్వు కళ్ళు చిదంబరం కాదురా టెన్షన్ చేదమ్మా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా నేను ఒప్పుకోను అమ్మారు కూడా వెనకాల ఉంది కదా అని ఎలా దారుణం చేస్తారా మీరు వాడు ఎలాంటి వాడు ఆయుసులు అమ్ముకుని చల్లగా బ్రతికే చక్కటివాడు వాడు పెళ్ళాం నాగరం ఎందుకు తీస్తాడు నట్టులు తీసేసి రిటీలు తీసేసి రైలు బద్దెలు కలిపితే బండి పడిపోతుంది ఈ కుర్రాను పెట్టి బద్దల్ని బద్దెల్ని కలిపేసి కాపరాలు కూల్చేస్తావా నువ్వు ఈ గల్తే గల్తీ పూజలు నేను నమ్మను సత్యం లేకుండా అమ్మ పలకదు ఏ ఆ నాగరాన్ని ఈ ఊళ్ళోనే ఎక్కడో తాకట్టు పెట్టుంటాడు ఏ ఇంట్లో తాకట్టు పెట్టాడో అమ్మే చెప్తుంది చెప్పమ్మా ఇంట్లో తాకట్టు పెట్టాడు మరడమ్మ నాగరాన్ని నా దగ్గరే తాకట్టు పెట్టాడమ్మాటే ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని దొంగతనం అంటే వద్దన్నా ఏం లేదు తప్పైపోయింది తప్పైపోయింది